హిరేన్ పాండ్యాన్ని చంపింది అబద్ధమా? గోత్రాల కరసేవకులను చంపిన వాళ్ళు ఎవరు? ఆ కరసేవకుల పేరు మీద 142 మంది కరసేవకులను చంపింది ఎవరు? దాని పేరు చూపెట్టి 3000, 5000, 3000 మందిని ముస్లిం సోదరులను చంపిందో సోదరులను సోదరిమణులని గర్భవతి అని చూడకుండా చంపేశారు. చంపి పొట్ట కోసి ఆ పొట్టలో ఉన్న బిడ్డను తీసి బిడ్డను కూడా పొడిచిండాడు ఈ RSS సంబంధించిన. ఆయన అయితే ఆమె మొన్ననే చచ్చిపోయింది. ముస్లిం ఆయన ఉండే కాంగ్రెస్ ఎంపీ, ఆయన ఒక 200 మందిని కాపాడే ప్రయత్నం చేస్తే ఎంత ఘోరంగా చంపేశారు. ఆ కేసు ఎన్నిసార్లు కేసులు వేసినా విచారణకు రాలే. ఇది అబద్ధమా? ఆయన సంజీవ్ భట్ IPS అధికారి కూతురు అమెరికాలో ఉండి కొట్లాడుతుంది, అది అబద్ధమా? ఎవరికి చెప్తున్నారు? మణిపూర్లో జరిగే యొక్క రెండు వర్గాల మధ్య కొట్లాట పెట్టింది అబద్ధమా? రోడ్డు మీద బట్టలు లేకుండా నడిపించింది అబద్ధమా? ఏదో అబద్ధం. మీరు అబద్ధాలు బతుకుతున్నారు, నిజాన్ని అంగీకరించలేకపోతున్నారు. వాడు ఆ వాట్సాప్ యూనివర్సిటీలో చెత్త నింపేది నమ్ముతున్నారు. మీ బ్రెయిన్ లో పెండ ఉంది. చెప్పండి రా మీరు. ఇప్పుడు మీరు నేను చెప్పింది అబద్ధం అయితే ఆ ల్యాబ్ పంపిద్దాం రావు పెండను వచ్చని. దేవత కదా, దేవత పాలు వారవోసుకుంటలేదు, ఆవు గోమాత యొక్క రక్తం పారవోసుకుంటలేదు, కానీ ఉచ్చ పెండ వారవోసుకుంటుంది. ఓ పట్టండి అట్లనే గట్టిగా దాన్ని ఉచ్చ బయటకు రాకుండా పట్టుకోండి. ఆవు ఉంటుందో సత్తుందో చూద్దాం. పనికొచ్చేది కదా, క్యాన్సర్ తగ్గించేది కదా. ఉచ్చ లోపల ఉంటుంది, ఆవుకి ఇంకా ఏ రోగాలు రావు కదా. దొరకబట్టండి, రాకుండా మీరు అడ్డం పెట్టండి మీ ముఖాలు. ల్యాబ్కు పంపిద్దాం పదా. కుళ్ళిపోతే ఆహారమైన ఇంకోటి కుళ్ళిపోతే అది ఎరువుగా కన్వర్ట్ అవుతుంది, నైట్రోజన్ వస్తుంది వాళ్ళకెళ్ళి, అది చెట్లకు మంచిది. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ నైట్రోజన్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తాయి. కామన్ సెన్స్ బ్రెయిన్ లేదురా. నా చిన్నప్పుడు చూస్తాను వాళ్ళు ఎరకలోళ్ళు ఎవరో ఆ యొక్క రోడ్డు మీద పడే పందిది అది మేకలది అన్ని తీసుకుపోయి ఆ యొక్క పొలంలో వేసేటోళ్ళు. ఈవెన్ చాలా మంది ఊరవతల పోయి ఆ పొలాలలో పోయేటోళ్ళు. అప్పట్లో ఇన్ని బాత్రూమ్లు ఫెసిలిటీస్ లేని రోజులలో అదంతా ఎరువు కింద కన్వర్ట్ అయ్యేది. ఎందుకైంది రా, 3 రోజులు కడుపులో ఉంటే ఏమైతుంది, ఆహారం కుళ్ళిపోతుంది, అలా బ్యాక్టీరియాలు వైరస్లు వస్తాయి. కానీ చెట్లకు మంచిది అది. కామాత్రం కామన్ సెన్స్ వాడనటువంటి వాళ్ళు మీరు రాసుకో పూసుకో అని చెప్తే అట్లా కూడా ఆవు పెండ ఉచ్చ తాగి ఆయన చచ్చిపోయిండు. ఇట్లా మాట్లాడు ఎందుకు మరి సారీ చెప్పిండు రామ్దేవ్ గాడు, కరోనా వేసుకో తగ్గుతుంది అన్నాడు. ఆ యొక్క పెండల సుగంధ ద్రవ్యాలు అమ్ముతున్నాడు ఆడు పతంజలిలా. మరి సుప్రీంకోర్టులో ఆ డాక్టర్లు అందరు కేసేస్తే సారీ అనుకుంటే ఎందుకు పోయిండ్రా కదా, నిలబడాలి కదా, కొట్లాడాలి కదా, వాని లోపల న్యాయం ఉంటే.